హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి లావుగాఉన్నవారికి ఈజీ మెథడ్లో బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది చూద్దాం. ఈ మెథడ్లో కట్ చేసామంటే తక్కువ క్లాత్ ఉన్నా సరిపోతుందండి. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ పీస్ అనేది ఓపెన్ చేశాను. ఇది లైనింగ్ పీసు. చూడండి, ఈ కింది వైపుకి చివరికి అంచు ఉంటుందండి, కోర అంచు అంటారు దీన్ని. నేను ఇటువైపు వేస్తున్నాను. ఆది బ్లౌజ్ తీసుకొని రివర్స్గా చేసుకున్నాను. ఇప్పుడు ఈ చివరి నుండి లెఫ్ట్ నుంచి రైట్కి ఈ నెక్కు సూటిగా ఖర్చులు ఉంటాయి కదా, ఈ ఖర్చుల్ని రెండు సమానంగా నెక్కు సూటిగా ఇలా పట్టుకోవాలి. ఇలా రెండింటిని పట్టుకొని ఇక్కడ లెఫ్ట్ నుంచి బ్లౌజ్ పీస్ పైన ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇప్పుడు చూడండి, ఈ విధంగా నేను చూపించిన విధంగా ఈ చివరి నుండి ఈ చివరి ఖర్చు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ వైపు హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. ఈ మెథడ్లో కట్ చేసామంటే లావుగా ఉన్న వరకు కూడా సరిపోతుందండి. ఇప్పుడు నేను మార్కింగ్ చేసిన దగ్గరికి మడత వేసుకున్నాను. ఖర్చులు రెండింటిని మార్క్ చేసుకున్నాను కదా కలిపి, అక్కడికి ఒక మార్క్ చేసుకొని ఇలా మడత వేసుకొని కింది వైపు నడుము లూజు ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత తీసుకుంటున్నాను. 1 ఇంచ్ డాట్స్కి మార్కింగ్ చేస్తున్నాను. 1.5 ఇంచ్, 1.5 ఏమో ఖర్చుకు మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజు మరొకసారి చూద్దామండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. మడత వేసుకున్నాం కదా, ఈ మడత పై నుంచి మరొకసారి కొలిసి చూపిస్తున్నాను. ఖర్చుకి ఎగ్జాక్ట్ కుట్టు వరకు ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, నెక్ సూటిగా ఇలా కొలుచుకోవాలి ఈ మడత పైన. ఇది చెస్ట్ లూజ్ అండి. ఇప్పుడు కింది వైపు ఒక హాఫ్ ఇంచ్ లైన్ మార్కింగ్ చేసుకొని పైకి బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చుకు మార్కింగ్ చేసుకోవాలి. ఈ స్కేల్తో ఈ రెండింటిని ఇలా మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్కి నడుము లూజ్ ఎంత ఉందో చూద్దాం. టేప్తో ఈ విధంగా కొలుచుకోవాలి.
ఇలా కొలుచుకోవాలి. కాజాపట్టి ఉక్స్ పట్టి నుంచి కాజాపట్టి వరకు కాజాపట్టిని ఇలా ఫోల్డ్ చేసి కొలిచినప్పుడు 40 ఇంచులన్నర వచ్చిందండి. 40 ఇంచులన్నర అంటే నడుము లూజు. ఇక్కడ పైన షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోవాలండి. ఈ 6 ఇంచులకు నేను మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఆది బ్లౌజ్ కూడా చూపిస్తాను. టేప్తో కాకుండా ఆది బ్లౌజ్ నుంచి కూడా ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను. 6 ఇంచులు అయితే సరిపోతుందండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అండి ఇది. ఆది బ్లౌజ్ను ఇలా ఫ్రంట్ పార్ట్లో లోపలికి అనేసి ఇలా సెట్ చేసుకొని నెక్కు మనకు ఎంతైతే ఉందో అంత ఇలా సెట్ చేసుకోవాలి. షోల్డర్కి కుట్టు వరకు సెట్ చేసుకొని నెక్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చుకి ఒక పావించు మార్క్ చేసుకోవాలి. ఇలా అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదంటే 6 ఇంచులు తీసుకొని 3 ఇంచులకు షోల్డర్ ఉంచుకోవాలి. షోల్డర్ ఉండేటట్టు చూసుకోవాలి. అలా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఆది బ్లౌజ్తో ఎలా ఉందో అలానే మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పావించు ఖర్చుకు మార్కింగ్ చేసుకున్నాం కదా, అటువైపు షోల్డర్ తర్వాత మనం హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటాం కదా, దానికోసం హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి ఎక్కువ. చూడండి, ఇక్కడ ఎగ్జాక్ట్ కుట్టు వరకు మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కింది వైపు హాఫ్ ఇంచ్ లైన్ మనం ఖర్చు కోసం మార్కింగ్ చేసాం కదా, దానిపై నుండి ఈ చంక డౌన్ అనేది తీసుకోవాలి. ఇలా రెండింటిని ఖర్చులు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీనిపై నుండి ఆ ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 6 ఇంచులు ఉంది కదా, ఈ ఆర్మ్ హోల్ దగ్గర అంటే ఈ చంక డౌన్ దగ్గర కూడా 6 ఇంచులే తీసుకోవాలి. పైనుంచి స్కేల్తో ఈ విధంగా లైన్ కలిపేసేయాలి. ఎల్ షేప్లో వస్తుంది. ఇలా కలిపేసామంటే ఆది బ్లౌజ్కి 6.25 ఇంచులు ఉందండి. అదే 6.25 ఇంచులు నేను తీసుకున్నాను.
ఈ మూల దగ్గరికి వచ్చేసరికి ఈ మూలకి ఇలా మార్కింగ్ చేసుకొని దీనికి 1.5 ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ కరువు స్కేల్ తీసుకొని రెండు లైన్లకి ఇలా టచ్ అయ్యేలాగా పెట్టేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్కింగ్ చేస్తున్నాను. ఈ ఖర్చుకు మార్కింగ్ చేసిన దానిపై నుండి ఆది బ్లౌజ్తో కొలుచుకోవాలి. చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది కొలిచి చూడాలండి. ఇప్పుడు ఇక్కడ నుండి కొలుస్తున్నాను. ఈ కుట్టు దగ్గర నుండి ఈ ఖర్చుకు మనం మార్క్ చేసిన దగ్గరికి కొలిచాను. మనకైతే కరెక్ట్గా వచ్చిందండి. ఇక్కడ కరెక్ట్ కొలిచి చూడాలండి, లేదంటే తక్కువ వచ్చిందనుకోండి కొలిచినప్పుడు టైట్ పట్టేసినట్టుగా ఉంటుంది. ఎక్కువ వస్తే మనం ఇక్కడ మార్కింగ్ దగ్గర ఎక్కువ వస్తే ఏమవుతుందంటే బ్లౌజ్ లూజ్గా ఉంటుందండి. స్టిచ్ చేసిన తర్వాత వేసుకుంటాం కదా, అప్పుడు లూజ్గా ఉంటుంది. ఇదైతే ఒకటికి రెండు సార్లు చూసుకోవాలండి ఇక్కడ కొలత అనేది. ఇప్పుడు నెక్ మనం ఆది బ్లౌజ్ నుంచి తీసుకున్నాం కాబట్టి ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నానో అలా కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దామండి. ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసిన సైడే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఇది బ్యాక్ పార్ట్ ఇప్పుడు కట్ చేసాం కదా, దాని పక్కనే ఇలా క్లాత్ కొంచెం పైకి జరిపేసి ఇప్పుడు ఇలా క్రాస్గా వేసుకోవాలండి. నేను క్రాస్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను కాబట్టి క్రాస్గా వేసుకుంటున్నాను. స్ట్రైట్ కావాలంటే స్ట్రైట్గా కూడా వేసుకోవచ్చండి. క్రాస్ కావాలంటే ఇలా వేసుకోవాలి, స్ట్రైట్ అంటే ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని కట్ చేసుకుంటే సాదా బ్లౌజ్ కటింగ్ అయిపోతుంది. ఇప్పుడు నేను క్రాస్ కట్ చేస్తున్నాను కాబట్టి క్రాస్గా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత నెక్కు ఉక్స్ పట్టి రెండు కొలిచి చూడాలండి ఫస్ట్. ఇప్పుడు ఈ కుట్టు దగ్గర నుంచి నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చూసుకోవాలి. కింది వైపు ఉక్స్ పట్టి కూడా సరిపోవాలండి. ఇలా సరిపోకుంటే ఏం చేయాలంటే కొంచెం క్లాత్ అనేది పైకి జరుపుకోవాలి. ఇప్పుడైతే మనకు సరిపోయిందండి. సరిపోలేదనుకోండి కొద్దిగా క్లాత్ అనేది పైకి జరుపుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ ఇలా క్రాస్గా వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత ఈ ఉక్స్ పట్టి సైడు 1 ఇంచ్ ఎక్కువ ఉందా లేదా చూసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాతనే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకున్నాను. పావించు ఖర్చుకు మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆది బ్లౌజ్ నుంచి ఎంతైతే ఉందో అంత మార్కింగ్ చేసుకొని పావించు ఖర్చుకు మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చంక డౌన్ వైపు ఎలాగైతే ఉందో అలాగే మార్క్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంతే మార్క్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్ మనం బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో అంతే మార్క్ చేసుకోవాలి చంక డౌన్ వైపు. ఈ మూల చూడండి, మనం మార్క్ చేసాం కదా 1.5 ఇంచు, ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోతు తీయడానికండి ఫ్రంట్ పార్ట్కి ఇలా గుర్తుండడానికి ఒక మార్క్ చేశాను. ఇప్పుడు ఈ ఉక్స్ పట్టి వైపు కొలిచి చూద్దామండి. ఈ ఉక్స్ పట్టి ఎంతైతే ఉందో అక్కడికి ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంత మార్కింగ్ చేసుకొని 1 ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి ఖర్చు కోసం అండి. షేప్ బెల్ట్ ఖర్చు కోసం మిడిల్లో డాట్ వస్తుంది కదా, దానికోసం ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోవాలి. ఈ చివరికి వచ్చేసరికి 2 ఇంచులు తగ్గించి తీసుకోవాలి, లేదంటే ఆది బ్లౌజ్తో కొలిచి కూడా తీసుకోవచ్చండి. ఫ్రంట్ పార్ట్ ఇలా బ్యాక్ పార్ట్ పైన పెట్టేసి ఖర్చులకి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్కింగ్ చేసుకోవాలి, కింది వైపు పై వైపు. ఇక్కడ ఈ మూల చివరన హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్కింగ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ స్టిచ్ చేసిన తర్వాత తగ్గుతుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్ కంటే తగ్గుతుంది కాబట్టి ఈ మూల చివరన హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను నేను. ఇలా 2 ఇంచులకి ఫోల్డ్ చేశాను. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్కి చివరన షోల్డర్ నుంచి కింది వరకు మెయిన్ డాట్కి చివరికి ఖర్చు వరకు ఎంతైతే ఉందో అంత మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చుకు మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ వరకు షోల్డర్ నుంచి కొలుచుకోవాలి. ఇలాగా కొలుచుకొని ఈ రెండింటిని కలిపేసేయాలి. ఇప్పుడు ఇలా క్రాస్గా కలిపేసేయాలండి. ఉక్స్ పట్టి నుంచి ఈ మెయిన్ డాట్ వరకు ఇలా క్రాస్గా కట్ చేసి కలిపి మార్క్ చేసుకోవాలి. ఈ కరువుస్కి వెళ్తే నేను మార్కింగ్ చేశాను. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు ఉండాలండి. ఈ 3 ఇంచుల దగ్గర నుండి మనం 1.5 ఇంచు లోతు దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి ఇలా ఇక్కడ బ్యాక్ పార్ట్ కంటే హాఫ్ ఇంచు తక్కువ మార్కింగ్ చేసుకోవాలండి. చంక డౌన్ దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ చంక డౌన్ దగ్గర లోతు అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో తీసుకోవాలి, హ్యాండ్స్ కూడా తీసుకోవాలి, లేదంటే ముడతలు వస్తాయి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి.
ఈ మెథడ్లో కట్ చేస్తే ఎంత లావు ఉన్నా కానీ సరిపోతుందండి. మీటర్ క్లాత్ అయితే సరిపోతుంది. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు కట్ చేశానండి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కటింగ్ చూద్దాం. ఇప్పుడు ఈ క్లాత్ మిగిలిందండి, అవి రెండు కట్ చేయగా ఇప్పుడు ఇలా ఒక మడత వేసుకున్నాను, తర్వాత ఇంకొక మడత వేసుకున్నాను. ఇలా 4 మడతలుగా వేసుకున్న తర్వాత ఓపెన్స్ అనేటివి ఆపోజిట్ వైపు ఉండాలి, మడత మన వైపు ఉండాలి. ఇలాగా కింది వైపు సమానంగా లేదు కాబట్టి ఇలా స్కేల్తో ఒక లైన్ మార్కింగ్ చేసుకొని సమానంగా కట్ చేసుకొని దీనిపైన కొలతలు తీసుకోవాలి. ఈ కింది వైపు 1.25 ఇంచ్ మార్కింగ్ చేశానండి. పావించు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసి ఇంకా 1 ఇంచ్కి మనం హెమ్మింగ్ చేయడానికి ఫోల్డ్ చేస్తాం కాబట్టి 1.25 ఇంచ్ తీసుకున్నాను. పైకి పొడవు వచ్చేసి హ్యాండ్ పొడవు అంతే తీసుకున్నాను, ఆది బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంత తీసుకొని కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు అదే విధంగా చివరికి కూడా ఇలా మార్కింగ్ చేసుకున్నాను. 3.5 చంక డౌన్ అనేది తీసుకున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 తీసుకున్నాను. ఇక్కడ 2 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుండి కరువు స్కేల్తో ఇలా మార్క్ చేసుకున్నాను. 2 ఇంచుల దగ్గర నుండి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాకైతే సరిపోలేదండి, హ్యాండ్స్కి జాయింట్స్ అనేవి పడతాయి. ఇక్కడ 4 పీసులు జాయింట్ చేసుకోవాలి హ్యాండ్స్కి. ఎటు 2 పీసులు జాయింట్ చేసుకున్నామంటే సరిపోతుంది. కిందికి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్కేల్తో కలిపేశాను. ఇక్కడ మన క్లాత్ తగ్గింది కదా, ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా జాయింట్స్ అనేవి ఇలా పడతాయండి. ఇంత క్లాత్ తగ్గింది మనకి. ఇలా కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్నామంటే సరిపోతుంది.
4 పీసులు ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా 4 పీసులు మనం జాయింట్ చేసుకున్న తర్వాత లోత్ అనేది కట్ చేసుకోవాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు నేను షేప్ బెల్ట్లు ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నాను. ఈ మిగిలిన క్లాత్లో మనకు ఎక్కడైతే షేప్ బెల్ట్ ఈ బ్యాక్ పార్ట్కి సమానంగా వస్తుందో అక్కడ కట్ చేసుకోవాలి. చూడండి, ఈ బ్యాక్ పార్ట్కి సమానంగా కట్ చేస్తున్నాను. ఆది బ్లౌజు ఎంతైతే ఉందో అంత మార్కింగ్ చేసుకొని కట్ చేస్తున్నాను. దీంట్లో ఒక పీసు కట్ చేశానండి. ఇక్కడ ఒక పీస్ కట్ చేశాను. ఇంకా మిగిలిన క్లాత్ ఎక్కడైతే మనకి సరిపోతుందో అక్కడ ఇలా పెట్టేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ లైనింగ్కి 2 పీసులు కట్ చేశాను. మెయిన్ పీస్కి 2 పీసులు కట్ చేస్తాను. ఇది స్టిఫ్గా ఉండడానికి ఇంకా 2 పీసులు ఇలాంటి కలిసే క్లాత్ ఉంటే కట్ చేసుకోవచ్చండి. బ్లౌజ్ పీస్లో కలిసే క్లాత్ ఉంటే మనం లోపల వేసుకోవచ్చండి పీసులు 2. ఇప్పుడు ఈ పీసులో నడుం పట్టి కట్ చేశాను, ఉక్స్ పట్టి, కాజు పట్టి అన్నీ కట్ చేసేసానండి. ఇప్పుడు ఇది నేను కింది వైపు ఉన్నదైతే మెయిన్ పీస్ అండి. మెయిన్ పీస్ పైన ఈ లైనింగ్ వేసి కట్ చేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా ఇలా వేసుకోవాలి. లైనింగ్ కంటే మెయిన్ పీసు హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా అయినా కట్ చేసుకోవచ్చు. మనకు దాని మీద వచ్చే డిజైన్ బట్టి చూసుకోవాలండి. ప్లెయిన్గా వచ్చినప్పుడు ఇందాక చూపించినట్టు కూడా కట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Thanks for watching.